మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధి చౌదరిగూడలో సర్వే నెంబర్ 805/P కార్తికేయ ఎంక్లేవ్ HMDA లేఅవుట్ లో సుమారు 300 గజాల పార్క్ స్థలాన్ని కాలనీ అసోసియేషన్ సభ్యులు ఇష్టానుసారంగా కమ్యూనిటీ హాల్ నిర్మిస్తున్నారు. ఈ విషయమై N Rajaiah, Rajamohan Rao, Raghu, Pocharam commissioner, Hydraa commissioner ఫిర్యాదు చేసినా పట్టించుకోవటం లేదని కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. మున్సిపల్ అధికారులు స్పందించి పార్క్ స్థలంని కాపాడాలని, యథావిధిగా పార్క్ స్థలంలో చెట్లు నాటాలని కాలనీ వాసులు కోరారు.
నా పేరు నారాయణ దాస్ రాజయ్య. ఇది పోచారం మున్సిపాలిటీ పరిధిలో ఉన్న కార్తికేయ ఎంక్లేవ్లో నేను ప్రస్తుతం ఉన్నా. ఇందులో మేము HMDA layout అనే ఉద్దేశంగా ఇక్కడ ఎలాంటి డిస్టర్బెన్స్ ఉన్నదనే ఉద్దేశంగా మేము ఇక్కడ ప్లాట్ కొని ఇక్కడ ఇల్లు కట్టుకోవడం జరిగింది. ఈ ఎంక్లేవ్లో 220 ప్లాట్లు ఉండగా ఇప్పటి వరకు సగం ఇల్లులు కంప్లీట్ అయ్యి మిగతా ఖాళీ ప్లాట్స్ ఉన్నాయి. ఇంట్లో ఇల్లు కట్టుకున్న తర్వాత నేను ఆల్రెడీ 4 ఇయర్స్ అయింది. గత సంవత్సరం నుండి కాలనీలోని కొందరు అసోసియేషన్ పేరు మీద ఇక్కడ ఉన్న మా ఇంటి ముందున్న పార్కును నిర్దాక్షిణ్యంగా ధ్వంసం చేసి గ్రీనరీ అంతా తీసేసి బుల్డోజర్తో నెట్టివేసి ఒక కమ్యూనిటీ హాల్ ఇక్కడ కట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని మేము గత సంవత్సరం అడిగినప్పుడు ఆపడం జరిగింది. దాదాపు 10 నెలల కాలం తర్వాత మళ్ళీ నిన్న ఇదంతా క్లీన్ చేసి ఇదే స్థలంలో మళ్ళీ కన్స్ట్రక్షన్ అనేది మొదలుపెట్టారు. మీకు ఇక్కడ చూస్తే కనిపిస్తాయి, ఇసుక కంకర అన్ని పోసి ఈ యొక్క పనిని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ చేస్తున్నప్పుడు మాకు ఎలాంటి ఇంటిమేషన్ కూడా ఇవ్వట్లేదు. ఇది పూర్తిగా చట్టవిరుద్ధంగా వీళ్ళు ఇక్కడ ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఈ విషయమై మేము ఆల్రెడీ మున్సిపల్ కమిషనర్ కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. కానీ వాళ్ళు ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. గతంలో హైడ్రాక్ కూడా మేము ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. వాళ్ళు వచ్చి చూసి వెళ్ళారు, ఇది కరెక్ట్ కాదని చెప్పిండ్రు. తదుపరి చర్యల కోసం వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వచ్చే అవకాశం కూడా ఉన్నది. కానీ ఈ లోపే కాలనీ వాసులు మళ్ళీ దీన్ని స్టార్ట్ చేసి చేస్తున్నారు. ఇది చాలా కరెక్ట్ చర్య కాదు. పార్కును చెడగొట్టడం అనేది చట్టవిరుద్ధం. ఆ విషయాన్ని మేము చెప్పినా కూడా కాలనీ వాసులు పట్టించుకోలేదు. కాబట్టి దయచేసి మున్సిపల్ అధికారులు ఈ విషయమై కల్పించుకొని వెంటనే ఈ యొక్క ఏదైతే ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ ఉందో దాన్ని కూలగొట్టి మళ్ళీ అందులో యథావిధిగా పాతగా ఉన్న పార్కును ఏర్పాటు చేయాలని కోరుచున్నాం.